Hi hello welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే రేపే మనకు హోలీ ఉంది. గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే రేపే హోలీ ఉంది.
వెళ్ళిపోదాం.
గర్భవతులు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా పాటించాలి. అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో ముఖ్యంగా మనకి కలర్స్లలో కొన్ని కెమికల్స్ అయితే కలుపుతూ ఉంటారు. సో అవి ఏంటి అని అంటే lead oxide and copper sulphate మరియు పిండి చేసిన గాజు ముక్కలతో తయారు చేసిన కొన్ని హానికరమైన రసాయనాలు అయితే కలుపుతూ ఉంటారన్నమాట. సో ఇవి గనక గర్భవతులు వాళ్ళ స్కిన్ పైన చల్లుకుంటే చాలా ప్రమాదం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో బేబీ యొక్క నాడి వ్యవస్థ పైన కూడా ఆ ప్రమాదం ఏర్పడే ప్రమాదం ఉంటుంది. సో ఇంకా చాలా ప్రమాదం అయితే ఉంటుందన్నమాట. సో అందుకనే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మీకు ఒక డౌట్ రావచ్చు, మనకి మార్కెట్లలో కలర్స్లలో కూడా న్యాచురల్గా తయారు చేస్తామని సో అట్లా కూడా ఇస్తూ ఉంటారు. సో అవి కూడా అంత మంచిది కాదు. సో ఎందుకంటే ఈ రోజులలో సో వాళ్ళు ఎలాంటి కెమికల్స్ కలిపినా కూడా లేదు మేము న్యాచురల్గానే తయారు చేసామని వాటిపైన మనకి మెన్షన్ చేసి ఇస్తున్నారు కాబట్టి సో అవి కూడా మీరు యూజ్ చేయడానికి లేదు. మీరు ఇంట్లో ఏమైనా తయారు చేసుకున్నది నా న్యాచురల్గా ఉండే కలర్స్ మాత్రమే యూజ్ చేయండి. సో వేరే వేరే బయట యూజ్ చేయకూడదు. అండ్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీరు హోలీ ఆడేటప్పుడు కలర్స్ మీ పైన పడినా కూడా వెంటనే వాటిని వాష్ చేసుకోండి. సో క్లీన్ చేసుకుంటే స్కిన్కి ఎలాంటి ప్రాబ్లం అయితే రాదనమాట. సో బేబీ వరకు అది వెళ్ళకుండా త్వరగా మీరు క్లీన్ చేసేసుకుంటే బెటర్ అన్నమాట. సో హోలీ ఆడేటప్పుడు ఎండలో నిలబడుతూ ఉంటారు. సో ఎండలో కూడా నిలబడకూడదు, ఎందుకంటే సమ్మర్ టైం కదా, చాలా అది మీకు అంత మంచిది కదా, డిహైడ్రేషన్ కూడా అవుతూ ఉంటుంది. సో మీరు అలాగే బయట వెళ్ళి హోలీ అయితే ఆడొద్దు, అంటే చాలామంది ఉంటారు కదా, సో అట్లాంటి ప్లేస్లలోకి మీరు వెళ్ళి హోలీ ఆడకపోవడమే బెటర్. అండ్ నడిచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నడవండి, ఎందుకంటే హోలీ కలర్స్ అన్నీ జల్లి ఉంటాయి అండ్ కొంచెం తడిగా ఉంటుందన్నమాట. సో ఇట్లాంటి టైంలో మీరు నెమ్మదిగా నడవడమే బెటర్, లేదా అంటే సో జారి కింద పడిపోయే పరిస్థితి ఉంటుందన్నమాట. సో ఇంకా కొన్ని టైంలలో ఈ పండుగ టైంలలో స్వీట్స్ ఎక్కువ తినడం జరుగుతుంది. సో స్వీట్స్ కూడా తినకూడదు. సో ఆ స్వీట్స్ తింటే మీకు డయాబెటీస్ వచ్చి సో ఉమ్మనీరు ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో చాలా చాలా జాగ్రత్తగా వహించాలి. సో న్యాచురల్గా వాడే కలర్స్ మాత్రమే మీరు యూజ్ చేయండి హోలీ ఆడాలి అనుకుంటే. సో వీలైనంత వరకు మీరు కొంచెం మరీ అందరిలాగా కాకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీరు ఒక ప్రెగ్నెంట్ ఉమెన్, ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా బే బాడీ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త అయితే వహించండి. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.